అందరికీ నమస్తే అండి. బీఆర్ఎస్ పార్టీలో ఒక పెద్ద కుదుపు. కేసీఆర్ గారి కుమార్తె, తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్లో కీలక మహిళా నేత అండ్ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, ఎమ్మెల్సీ, మాజీ ఎంపీ కవిత గారు నిన్న పార్టీ నుంచి ఆమెను సస్పెండ్ చేశారు పార్టీ. సో ఈరోజు మీరు నన్ను సస్పెండ్ చేసేదేంటి, నేనే మీ పార్టీలో ఉండను, మీ పార్టీ ఇచ్చిన ఎమ్మెల్సీ పదవి కూడా నాకు వద్దు అని చెప్పి పార్టీ నుంచి బయటకు వచ్చారు. వస్తా వస్తా ఒక కొన్ని టిప్పర్ల బురద తీసుకొచ్చి పార్టీ మీద వేసి పడేశారు, మీరు తుడుచుకోండిరా బాబు అని. ఆ బురద కేటీఆర్ గారి మీద కొంత పడింది, హరీష్ రావు గారి మీద విపరీతంగా పడింది, సంతోష్ గారి మీద పడింది, పార్టీ మొత్తం మీద పార్టీ ఆఫీస్ మీద కూడా పడింది. సో దాన్ని వాళ్ళు ఎలా తుడుచుకుంటారో ఏంటనేది చూడాలి. సో ఈరోజు ఆమె ప్రెస్ మీట్లో కూడా హరీష్ రావుని ఎక్కువగా టార్గెట్ చేశారు అండ్ మాజీ ఎంపీ సంతోష్ని కూడా విపరీతంగా టార్గెట్ చేశారనమాట. ఈరోజు తెలంగాణ జాగృతి కార్యాలయంలో మీటింగ్ పెడుతూ పార్టీలో ఉంటూ కేవలం డబ్బు సంపాదించుకునే ఆలోచన ఉన్నవాళ్ళు, వ్యక్తిగత లబ్ధి పొందాలనుకునే వాళ్ళు మేము ముగ్గురం కలిసి ఉండకూడదని ఇలా కుట్రలు చేశారని ఆరోపించారు. అంటే కేటీఆర్, కవిత, కేసీఆర్ కలిసి ఉండకూడదు, సో వీళ్ళు ముగ్గురు కలిసి ఉంటే కష్టమే అని చెప్పి హరీష్ రావు గారంట భావించి ఇలా కుట్రలు చేసి ఆమెను బయటకు పంపించేలా చేశారంట. నాన్న, మీ చుట్టూ ఏం జరుగుతుందో ఓసారి చూసుకోండి. రేపటి నాడు ఇదే ప్రమాదం రామన్న అంటే కేటీఆర్కు మీకు పొంచి ఉంది. భారత రాష్ట్ర సమితి హస్తగతం చేసుకునే కుట్రలో నన్ను బయటకు పంపించారు. అంటే బీఆర్ఎస్ను హరీష్ రావు గారు హస్తగతం చేసుకోవడానికి ముందు కవితను బయటకు పంపించారంట, రేపు పొద్దున్న కేటీఆర్ను బయటకు పంపిస్తారంట, ఆ తర్వాత కేసీఆర్ నుంచి పార్టీని లాగేసుకుంటారంట హరీష్ రావు గారు. ఆమె మాట్లాడిన అంశాలు. అలాగే అక్రమ కేసులు పెట్టి తిహాడ్ జైల్లో 5.5 నెలలు నుండి ఉండి వచ్చాక గతేడాది నవంబర్ 23 నుంచి ప్రజాక్షేత్రంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టాను. గురుకులాలు, బీసీ రిజర్వేషన్లు, మహిళలకు 2500 ఆర్థిక సాయం అందించాలని పోస్ట్ కార్డు ఉద్యమం చేశాము. తెలంగాణ తల్లి స్వరూపాన్ని మార్చినప్పుడు గలమెత్తినట్టు చెప్పారు. ఇట్లా అనేక అంశాలు చెప్తూ కాంగ్రెస్కి వ్యతిరేకంగా బీసీల అంశంపై మాట్లాడుతుంటే పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్టు చిలువలు పొలువలుగా ప్రచారం చేశారు. సామాజిక తెలంగాణ కట్టుబడి ఉన్నానని చెప్పాను అని చెప్పి ఇదంతా చెప్తూ కేటీఆర్ను అంటే రామన్నను గడ్డం పట్టుకుని బుజ్జగించి అడుగుతున్నా, ఒక చెల్లిని, మహిళా ఎమ్మెల్సీని నాపై కుట్రలు జరుగుతున్నాయని గతంలో తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్లు పెట్టి చెప్పా. మీరు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు, ఏం జరిగిందో నాకు ఫోన్ చేయరా అన్న. నేను కూర్చొని ప్రెస్ మీట్ పెడితేనే న్యాయం జరగలేదంటే మామూలు మహిళా కార్యకర్తలకు పార్టీలో అన్యాయం జరిగితే స్పందిస్తారా? నాకైతే అనుమానమే. హరీష్ రావు సంతోష్ గురించి ఆలోచించాలని కేసీఆర్కు బిడ్డగా చెబుతున్నా. తెలంగాణ ఉద్యమంలో మొదటి నుంచి హరీష్ రావు లేరు, పార్టీ పెట్టిన 10 నెలల తర్వాత వచ్చారు. సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు ఎప్పుడో లొంగిపోయారు. ఆయన్ను గమనించుకో రామన్న. సీఎం రేవంత్ రెడ్డి, హరీష్ రావు ఒకే విమానంలో ప్రయాణించారా లేదా చెప్పాలి. సంతోష్, హరీష్ రావు గ్యాంగ్లు భారత రాష్ట్ర సమితికి పట్టిన జలగలు. వాళ్ళిద్దరూ మా మంచి కోరుకునేవారు కాదు. హరీష్, సంతోష్ అవినీతి వల్ల కేసీఆర్కు సిబిఐ మరక అంటింది. గతంలో పార్టీకి ఒక్క క్షణం చెడ్డ పేరు రాగానే హరీష్ రావు వెళ్ళి వైఎస్ రాజశేఖర రెడ్డిని కలవలేదా?
ఆయన ట్రబుల్ షూటర్ కాదు, బబుల్ షూటర్. ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాజపాతో మాట్లాడి రెండో అభ్యర్థిని పెట్టాలని హరీష్ రావు ప్రతిపాదించారు. ఓ భాజపా ఎమ్మెల్యే నాకు ఫోన్ చేసి చెబితే కేసీఆర్ దృష్టికి తీసుకువెళ్ళా. హరీష్ రావు ట్రబుల్ క్రియేట్ చేసి పరిష్కరించినట్టు నటిస్తారు. 2018 ఎన్నికల్లో 25 మంది ఎమ్మెల్యేలకు హరీష్ రావు విడివిడిగా డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బు కాళేశ్వరం అవినీతి కాదా? 2009లో కేటీఆర్ను ఓడించేందుకు నాడు డబ్బు పంపారు. 2007 నుంచి నేను రోడ్డుపైనే ఉన్నాను. కేసీఆర్ ఆరోగ్యాన్ని, పార్టీని కాపాడాలని కేటీఆర్ను కోరుతున్నాను. సో ఇది మొత్తానికి కవిత గారు కొన్ని సంచలనమైన ఆరోపణలు చేశారు బీఆర్ఎస్ పార్టీ మీద, హరీష్ రావు గారి మీద. నిజానికి నాకు తెలిసినంత వరకు బీఆర్ఎస్ పార్టీ పునాదులు కేసీఆర్ గారి మీద ఎంతగా ఉన్నాయో అండ్ కేటీఆర్ మీద కంటే హరీష్ రావు మీద ఎక్కువ మీద ఉన్నాయి. ఆ పార్టీలోనూ అలాగే తెలంగాణలోనూ కేటీఆర్ కంటే హరీష్ రావుకే ఎక్కువ మాస్ ఇమేజ్ ఉంటుంది, ప్లస్ ఎక్కువగా క్యాడర్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు హరీష్ రావుని టార్గెట్ చేయడం ద్వారా ఒకవేళ హరీష్ రావుని కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ టార్గెట్ చేస్తే బీఆర్ఎస్ పార్టీ లేనట్టే, బీఆర్ఎస్ పార్టీ సగానికి సగం చీలిపోయినట్టే. సో ఆమె టార్గెట్ చేయడం వెనుక అనేక అంశాలు ఉన్నాయి. సో ఇప్పుడు దీని మీద కేటీఆర్ రెస్పాండ్ అయ్యారు. యాజ్ యూజువల్ అందరూ ఊహించిందే, కాంగ్రెస్ బీజేపీ కుట్రలు చేస్తున్నాయి, మా కుటుంబాన్ని చీల్చాయి, బీఆర్ఎస్ పార్టీని చీల్చాయి అని చెప్పి వాళ్ళ కుటుంబంలో గొడవలు జరిగితే వాళ్ళ చెల్లి పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతే కాంగ్రెస్ మీద బీజేపీ మీద ఏడుస్తున్నాడు ఆయన. సేమ్ ఏపీలో కూడా అంతే, జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో, వైఎస్ కుటుంబంలో ఏదో చీలుకొచ్చి షర్మిల గారు బయటకు వెళ్ళిపోతే టీడీపీ వాళ్ళు చేశారని చెప్పి అప్పట్లో ఆరోపణలు చేశారు. అంటే రాజకీయాల్లో ఇంతకు మించి ఏమీ ఏడవలేరులే. సో కవిత కేసీఆర్ వదిలిన బాణమని నా సందేహం. సో కేసీఆరే ఇలా డ్రామా చేస్తున్నాడని చెప్పి మహేష్ కుమార్ గౌడ్, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పారనమాట. అలాగే కవిత వ్యాఖ్యలతో ఆ పార్టీ అవినీతి బయటపడింది అని చెప్పి మంత్రి లక్ష్మణ్ స్పందించారు. అలాగే కాళేశ్వరం నుంచి దృష్టి మరల్చేందుకే ఈ కవిత ఈ అంశం అంతా తీసుకొచ్చారు. అంటే తెలంగాణ ప్రజలందరూ కాళేశ్వరంలో జరిగిన అవినీతి గురించి చర్చించుకుంటారు, దాని నుంచి దృష్టి మరల్చడానికి ఈ డ్రామా ఆడుతున్నారేమో బీఆర్ఎస్ పార్టీలో కవిత అని చెప్పి బండి సంజయ్ ఆరోపణ చేశారు. అలాగే మీ కుటుంబంలో పంచాయతీకి మాకు సంబంధం ఏంటి, మమ్మల్ని మీ ఈ వివాదంలోకి లాగొద్దు అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి స్పందించారనమాట. ఇలా ఈ కవిత గారి అంశం మీద ఒక్కొక్కరు ఒక్కోలా స్పందిస్తున్నారు. కానీ ఒకటి మాత్రం నిజమండి, ఇదంతా కూడా ఒక సినిమాటిక్, ఒక డ్రామాటిక్ సీన్లు కొన్ని జరుగుతున్నాయి, కొన్ని ఎమోషన్స్, సెంటిమెంట్స్. ఆ కేసీఆర్ గారి కుటుంబంలో సంథింగ్ బల నిరూపణ కోసము, పట్టు కోసము, ఆధిపత్యం కోసము, ప్రాధాన్యత కోసము జరిగిన గొడవల్లో పార్టీ అధికారంలో ఉన్నంతకాలం వీళ్ళకి ఏ నొప్పులు తెలియలే. పార్టీ ఓడిపోయిన తర్వాత కొంత చీలిపోయారు. ఎంపీ ఎన్నికల్లో అంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు రాకపోవడంతో పూర్తిగా చీలిపోయారు. ఇంకా గ్రౌండ్ లెవెల్లో కేడర్ చెల్లా చెదురైపోవడం, బీజేపీ నెమ్మదిగా బలపడుతుండటం, బీజేపీ అండ్ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటాయనే సంకేతాలు బలంగా వెళ్ళడంతో ఇంకా కవిత గారు ఓపెన్ అయిపోయారనమాట. ఆమెకు పార్టీలో ఉండడం ఇష్టం లేదు. సో పార్టీ నుంచి ఆమెగా బయటకు రావడం కంటే ఆమెను పార్టీ సస్పెండ్ చేస్తే కొంత బెటర్ అనుకున్నారేమో, అందుకే సరైన టైం చూసుకున్నారు, పార్టీ మీద ఆరోపణలు చేశారు, పార్టీ ఆమెను బహిష్కరించి సస్పెండ్ చేసింది, దాంతో ఆమె ఓపెన్ అయిపోయారు. సో ఈ వ్యవహారం బీఆర్ఎస్ పార్టీలో కొంతకాలం అయితే ఇబ్బందికరమే.
Thank you.